ఇందులో ఎవరో ఒకరు బలై అవుతారు కంపల్సరీ. వీళ్ళు మళ్ళీ సార్ చెప్తున్నాడు మీరు మార్చి వరకు అని మీరు అంటున్నారు, కానీ ఆ మార్చి వరకు ఎంతమంది పిల్లలు బతుకుంటారో కూడా మీరు గ్యారంటీ ఇస్తారా?
నేను ఇక్కడ జాగ్రత్త తీసుకోవాలి సార్ మీరు.
ఇయ్యరు. ఇప్పుడు మొత్తం
గ్యారంటీ
గ్యారంటీ అయిపోతే ఎట్లా సార్?
ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉన్నారు?
46 ఉంటారు.
46 పిల్లలు ఉన్నారా? 46 పిల్లలకి మీరు గ్యారంటీ ఇస్తారా? వాడు దిగిరాడా?
ఈయన
ఏం చేస్తున్నారు? ఈ వాతావరణం చూస్తుంటే మాకే భయమేస్తుంది.
మేము 7 ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేడం.
అదే సార్, మీ పై
మీరు డ్యూటీ చేస్తుంది సార్, మీరు డ్యూటీ చేస్తుంది కదా.
నైట్ బాత్రూంలో పంపిస్తున్నాం.
బయట
నైట్ బాత్రూమ్ పాము ఉందట కదా సార్, బాత్రూమ్ పాము ఉందని భయపడుతుంది కదా.
ఆయమ్మ భయపడుతుంది.
బాగుంది.
బాత్రూమ్ వస్తాడు బాత్రూమ్.
రైట్స్ నుంచి మా సభ్యులతో కలిసి ఈరోజు గురుకుల పాఠశాలకి విజిట్ చేయడానికి వచ్చాము. ఇందులో వచ్చేసి ఇక్కడ ఫెసిలిటీస్ ఏవి కూడా కరెక్ట్ బాగాలేవు. పిల్లలు 46 మెంబర్స్ దాకా ఉన్నారు. ఇందులో ఫుడ్కి వచ్చేసి ఫుడ్ బాగానే అంటే ఈ రోజు వచ్చే వరకు ఫుడ్ బాగుంది, రేపు ఎట్లా ఉంటుందో మేము చూడలేదు. ఇందులోకి వచ్చేసి ఈ పాములు, ఈ పాములతో వీళ్ళు వాష్రూమ్కి వెళ్ళలేరు, పడుకోలేరు. భయం భయంగా ఈ 46 మంది పిల్లలు చాలా ఇబ్బందికరంగా ఉండిపోతున్నారు. ఒక్క ఫెసిలిటీస్ కూడా కరెక్ట్ లేదు, వాష్రూమ్ ఏరియాలు లేవు, వీళ్ళకి స్నానాలు చేద్దామంటే గ్లీజర్లు లేవు. ఈ చలికి మీ పిల్లలంతా వణుక్కుంటూ ఉన్నారు. వీళ్ళకు 2017లో ఇచ్చిన బెడ్షీట్లు గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. అవి ఆ రోజు వచ్చిన బెడ్షీట్లు తప్పించి ఇంతవరకు కూడా వీళ్ళ పిల్లలకి ఒక బెడ్షీట్స్ రాలేదు. వీళ్ళకి సోప్స్ కానీ ఏ ఇతర వస్తువులు కూడా వీళ్ళకి రాలేవు. ఉన్నారా పిల్లలంటే ఉన్నారు, తిన్నారా అంటే తిన్నారు అన్నట్టే ఉంటున్నారు. ఇక్కడికి వచ్చిన ఏ ఒక్కరు కూడా వస్తున్నారు, విజిట్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్పించి ఏ ఒక్కరు కరెక్ట్ చర్యలు తీసుకుంటలేరు. ఇది తీసుకోకపోతే మేము కూడా ఈ పిల్లలతో పాటుగా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే పిల్లల్ని పట్టించుకుంటారని పై అథారిటీస్ని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో మేము కూడా ధర్నాకు దిగుదామని చెప్పేసి మేము కూడా దిగుతున్నాం.
నేషనల్ హ్యూమన్ రైట్స్ ఎన్జిఓ ఐలేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు విజిట్ చేయడం జరిగింది.
అదే.
ఈ రోజు ఇక్కడ పిల్లలకు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ బాత్రూంలో ఆల్రెడీ పాములు ఆల్రెడీ ఒకటి రన్నింగ్ ఉంది. ఆల్రెడీ బాత్రూమ్ పోవడానికి కూడా వీళ్ళకి చాలా ఇబ్బంది అయ్యి రాత్రిపూట పిల్లలకు బాత్రూమ్కి వచ్చినా చాలా ఇబ్బంది అయ్యి భయపడి ఆల్రెడీ బయటకు చెట్లకి వెళ్ళిపోతుండ్రు. ఆ చెట్లకు కూడా లైట్ పట్టుకుని వెళ్ళిపోతే 2 సార్లు 3 సార్లు ఆల్రెడీ పాము కనిపిస్తే వచ్చి సారుకు కానీ ఇక్కడ వాచ్మెన్ కానీ చెప్తే మళ్ళీ సారును వాచ్మెన్ పోయే వరకు పాము లేదట. అయినా వీళ్ళు రాత్రి భయాందోళనతో గురై ఆల్రెడీ రోజు రోజుకు భయాందోళనకు గురై బతుకుతున్నారు. ఆల్రెడీ ఇక్కడ అక్కడ మొత్తం బురదతోని ఆల్రెడీ అక్కడ వంట బౌలు కడగడానికి మొత్తం పందులు వచ్చి అక్కడ దారుణమైన పరిస్థితిలో ఉంది. లోపల చూస్తే వీళ్ళకి ఆల్రెడీ చెద్దర్లు కానీ వీళ్ళకి వచ్చే ఏమైనా నూనె కానీ సబ్బులు కానీ ఎలాంటి వసతులు బరబరి లేక చాలా ఇబ్బందితో వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అతి గరీబులైన పరిస్థితిలో ఉన్న పిల్లలు తల్లిదండ్రులు కూడా వచ్చి చాలా బాధపడి సార్ కూడా ఎన్నోసార్లు చెప్తే సార్ కూడా వాళ్ళ పై ఆఫీసర్కు ఎన్నోసార్లు చెప్పినా కానీ పై ఆఫీసర్ స్పందిస్తారు కానీ సార్ కూడా చాలా బాధపడుతుండ్రు.
గదులు కూడా.
ఈ విషయం తెలుసుకొని మీకు వచ్చినాం. ఇది కంటిన్యూ ఇట్లే జరుగుతాయి. ఇట్లా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ముందు రేపు కానీ ఎల్లుండి కానీ పిల్లలతో మహా ధర్నా చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం NHRC NGO తరఫున.
చైర్మన్ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వసతి గృహాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇందులో మేము చూసిన నిజానిజాలు ఏంటంటే, పిల్లలకి బాత్రూమ్ వసతులు లేవు, తరగతి గదులు లేవు, హాస్టల్ ఫెసిలిటీస్ బాగాలేవు, పైగా పాముల బెడద ఉంది. దీన్ని పెద్ద పై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లి మేము పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కోరుచున్నాం.